స్వాతంత్రోద్యమంలో బ్రిటీష్ వారిని ఎదిరించి నిలిచిన ధీశాలి ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు అని కావలి మండల తహసీల్దారు శ్రావణ్ కుమార్ తెలిపారు. ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా తహసీల్దార్ ఆ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. తహసీల్దార్ శ్రావణ్ మాట్లాడుతూ చిన్నతనంలో తండ్రి చనిపోయినా తల్లి సహాయంతో కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించారని తెలిపారు. స్వాతంత్ర సమరయోధుడుగా నాడు బ్రిటిష్ సైమన్ కమిషన్ను ప్రాణాలకు తెగించి వ్యతిరేకించిన ధైర్యశాలి అన్నారు. స్వాతంత్ర్యం వచ్చాక రెవెన్యూ మంత్రిగా, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక తొలి ముఖ్యమంత్రిగా పనిచేసి నేటికి ఎంతో స్ఫూర్తిగా నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తారు. ఒక రోజు గడిచిపోని ఒక రోజు తర్వాత చూస్తే ఈ ఇష్యూ అసలు కనపడదు, నిన్నటి ఇష్యూ అసలు కనపడదు. ఆంధ్ర కేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతిని రాష్ట్ర పండగగా ప్రకటించారు. అందువల్ల మనము ఆగస్టు ఇరవై మూడో తేదీ ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయన స్మరించుకుంటున్నాం. టంగుటూరి ప్రకాశం పంతులు గారు పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ఆగస్టు ఇరవై మూడో తేదీన వినోదరాయనపాలెం అనే గ్రామంలో జన్మించాడు, ప్రకాశం జిల్లా. జన్మించి చిన్నతనంలోనే వాళ్ళ తండ్రి తండ్రిని కోల్పోయాడు. కోల్పోయిన తర్వాత వాళ్ళమ్మ పూటకూళ్ళు పెడుతూ ఇతను చదివించింది. అనేక కష్ట నష్టాలు పడి కష్టపడి చదువుకొని వాళ్ళ గురువు గారి సహకారంతో ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ బారిస్టర్ చేసి వచ్చి ఇక్కడ ఒక న్యాయవాదిగా, తర్వాత స్వాతంత్ర సమర యోధునిగా పనిచేసి సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల అరవై ఏడులో భారతదేశానికి వచ్చినప్పుడు ఆ సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా సైమన్ గో బ్యాక్ అని చెప్పి మద్రాసులో ఉద్యమం చేస్తే ఆ ఉద్యమంలో అందరు గ్యాదర్ అయ్యారు. అక్కడ ఉండే వాళ్ళంతా కూడా ఆ సైమన్ కమిషన్ రావద్దు, ఆ ట్రైన్లో అట్టే వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పి అక్కడ బ్రిటిష్ వాళ్ళు కాల్పులు జరిపారు. కాల్పుల్లో పార్థసారథి అనే యువకుడు చనిపోయాడు. అప్పుడు అతని శవం దగ్గర ఎవరు పోవద్దన్నారు. కానీ అతను ధైర్యంగా ముందుకెళ్ళి కాల్చండి అని చెప్పి అతను ఛాతీని చూపించాడు. సైమన్ గో బ్యాక్ అని నినదించాడు. ఆ సందర్భంగానే అతను ఆంధ్ర కేసరి అని చెప్పి బిరుదిచ్చారు. తర్వాత అతను పేరు గన్న న్యాయవాది. అతను ఎంతో సంపాదించాడు. కానీ అతని జీవితాన్ని, అతని ఆస్తిపాస్తులన్నీ కూడా స్వతంత్ర సమరం కోసం, స్వాతంత్రం కోసం ఆ ఉద్యమంలో పణంగా పెట్టేశాడు. పెట్టేసి కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే అప్పుడు మద్రాసు రాష్ట్రంలో రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేశాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే చేశాడు. మన స్వతంత్రం వచ్చే ముందు పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడులో కూడా అతను మద్రాసు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో పొట్టి శ్రీరాములు గారు మరిందరూ కృషితో మద్రాసు నుంచి విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ ఒకటి దాకా మన ఆంధ్ర రాష్ట్రానికి కర్నూలు రాజధానిగా ఉంటే తొలి ముఖ్యమంత్రి కూడా ఇతనే పనిచేశాడు. పంతొమ్మిది వందల యాభైలో చనిపోయాడు. ఇతను ఒక పేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి అంచెలంచెలుగా ఎంతో సంపాదించి ఆ సంపదనంతా తన జీవితాన్ని మొత్తం కూడా మళ్ళీ ఈ దేశం కోసమే త్యాగం చేసి, స్వాతంత్రం కోసమే తన జీవితాన్ని అంతా త్యాగం చేసి, మళ్ళీ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పనిచేసి తన జీవితాన్ని అంతా కూడా ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం అర్పించిన మహానుభావుడు టంగుటూరి ప్రకాశం పంతులు. అటువంటి ఆయన పుట్టినరోజు ఆగస్టు ఇరవై మూడు కాబట్టి అతను అతన్ని స్మరించుకునే దానికోసం ఈరోజు మనం ఈ చిన్న కార్యక్రమం పెట్టుకున్నాం. దీనికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.